అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మరొక మూడు గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఆరు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఈ ఆరు వేలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ఎవరికి డబ్బులు జమ అవుతుంది, ఎవరికి డబ్బులు జమ కాదనే వివరాలు కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే సంవత్సరంలో జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఏపీలో మరియు దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక రైతుల ఖాతాల్లోకి ముప్పై వేల రూపాయలు జమ కావడం జరిగింది. ఇక గతంలో ఎవరైతే మనకు ఈ పీఎం కిసాన్కు అర్హత ఉండి కూడా డబ్బులు తీసుకోలేదో, అలాగే కొత్తగా పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న వారికి, అలాగే కొత్తగా మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న వారు వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు మోడీ గారు అయితే అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మరొక మూడు గంటల్లో ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు మూడు విడతల డబ్బులను ఒకేసారి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక గతంలో డబ్బులు పడని రైతులకు, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది అప్లై చేసుకున్న రైతులకు కూడా మనకు ఒకేసారి డబ్బులు అయితే వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మనకు ఆరు వేలు ఒకేసారి మరొక మూడు గంటల్లో జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి వీడియోను కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.